హలో అండి, welcome to my channel. ఈ కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన మంగళవార వ్రత కథను ఎవరైతే సంపూర్ణ భక్తి శ్రద్ధలతో వింటారో వారి జీవితంలోని సకల దరిద్రాలు తొలగిపోతాయి. పేదరికం వారి దరిచేరదు. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన మహాపాప కర్మలు సైతం కాలి బూడిదవుతాయి. ఈ కథని ఈరోజు పూర్తిగా వినాలి. మధ్యలో ఆపితే ఎలాంటి ఫలితము ఉండదు. కాబట్టి కార్తీక మంగళవారం రోజున తప్పక వినవలసిన కార్తీక మంగళవార వ్రతకథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఉజ్జయిని అనే నగరంలో వేద వేదాంగాలలో సంపూర్ణ పాండిత్యాన్ని సంపాదించిన అత్యంత నిష్టగల బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ గృహ యజమాని పేరు శంకరభట్టు. తమ శంకర అనే పేరుకు తగినట్లుగానే ఆయన శివుడికి పెద్ద భక్తుడు. ఆయన ఎల్లప్పుడూ ధర్మ మార్గంలోనే నడుస్తూ చాలా మంచి నడవడిక కలవాడు. శాస్త్రాలలో చెప్పబడిన మంచి విషయాలను ఆయన తన జీవితంలో పూర్తిగా పాటించేవాడు. ఆయన జీవితంలో ప్రతిరోజు భగవాన్ శివుడు దర్శనం చేసుకునే అలవాటు ఉండేది. అలాగే రోజు రెండు పూటలా తప్పకుండా పూజ చేయడం, తమ వద్దకు నేర్చుకోవడానికి వచ్చే శిష్యులకు వేద శాస్త్రాలను బోధించడం ఆయన పని. శంకరభట్టు గారి జ్ఞానం, ఆయన శాంత స్వభావం, దేవుడిపై ఉన్న నమ్మకం కారణంగా ఆ ఊరి ప్రజలకు ఆయనపై చాలా గౌరవం ఉండేది. శంకరభట్టు గారి భార్య పేరు సావిత్రి. ఆమె తన పేరుకు తగినట్టుగానే చాలా మంచిది. తన భర్తకు తగిన ఇల్లాలు, భర్త సేవనే తన పెద్ద ధర్మంగా ఆమె నమ్మేది. శంకరభట్టు జ్ఞానం యొక్క దీపమైతే ఆ దీపం వెలగడానికి సావిత్రి ప్రేమతో నూనె పోసేలా ఉండేది. భర్త పూజలకు, శిష్యుల పాఠాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆమె ఇంటి పనులన్నింటినీ చక్కగా చూసుకునేది. ఇంటికి వచ్చిన అతిథులు దేవుడితో సమానమనే మాటను ఆమె నిజంగా పాటించేది. వారి ఇంటికి విద్యార్థులు, ప్రయాణికులు లేదా సాధు సన్యాసులు ఎవరొచ్చినా వారిని తల్లి ప్రేమతో ఆహ్వానించి భోజనం పెట్టి సేవ చేసేది. దాన ధర్మాలు చేయడంలో ఆ ఊరిలో ఆమె కంటే గొప్పవారు ఎవరూ లేరు. ఆకలితో ఇంటి గుమ్మం వద్దకు వచ్చిన వారిని ఆమె ఎప్పుడూ ఖాళీ చేతులతో పంపేది కాదు. ఈ పుణ్య దంపతులకు చంద్రుడిలా కాంతివంతమైన ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు లలిత. లలిత పేరుకు తగినట్లుగా సౌందర్యరాశి. పౌర్ణమి చంద్రుడి లాంటి ముఖం, కమలం లాంటి కళ్ళు. ఆమె మాట చాలా మధురంగా ఉండేది. అయితే ఆమె బయటి అందం కంటే ఆమెలోని మనసు సౌందర్యమే ఎక్కువ. ఆమె చాలా మంచి గుణాలు కలిగి ఉండేది. నగరంలో ఎవరికి కష్టం వచ్చినా, ఏ బాధ ఉన్నా లలిత మనసు ముందుగా కరిగిపోయేది. తన చుట్టుపక్కల వారికి మేలు కలగాలనే ఏకైక ఉద్దేశంతో ఆమె అన్ని విషయాలలోనూ జోక్యం చేసుకునేది. ప్రజలకు ఏది మంచి, ఏది చెడు అని తెలియజేయడానికి ప్రయత్నించేది. లలిత కుటుంబం ఆమె భక్తి, ఆమె మంచి గుణం గురించి ఆ నగరంలోని అందరికీ బాగా తెలుసు. ఆమె మాటలలో నిజాయితీ ఉండటం చూసి నగర ప్రజలు ఆమె చెప్పిన మాటలనే దేవుడి మాటలా నమ్మి పాటించేవారు. అయితే విధి ఆట వేరు. ఇక్కడే ఒక పెద్ద చిక్కు ఉంది. లలిత మంచి మనస్సుతో మీకు మంచి జరుగుతుంది అని ఎవరికి చెప్పినా దానికి పూర్తిగా విపరీతమే జరిగేది. ఆమె మంచి జరుగుతుందని చెప్పిన ప్రతిసారి ఆ వ్యక్తికి లేదా వారి కుటుంబానికి ఏదో ఒక చెడు జరిగేది. ఉదాహరణకు, ఆమె ఈ వ్యాపారంలో మీకు చాలా లాభం వస్తుంది అని చెబితే ఆ వ్యాపారానికి ఖచ్చితంగా పెద్ద నష్టం వచ్చేది. ఈ వివాహం వల్ల చాలా మంచి జరుగుతుందని ఆశీర్వదిస్తే ఆ సంబంధంలో గొడవలు మొదలయ్యేవి. ఈ విధంగా తాను మంచికే కోరుకున్న తన మాటలే అపశకునంలా మారుతున్నాయని చూసి లలిత చాలా బాధపడేది. ఇలా తన మాటల వల్ల మంచి కాకుండా చెడే జరుగుతుందని మనసులోనే కుమిలిపోతూ రోజులు గడిపేది. అదే ఊరిలో బసవయ్య మరియు గౌరమ్మ అనే పేద రైతు దంపతులు నివసించేవారు. వారు చాలా కష్టపడి పనిచేసి దైవభక్తి కలిగిన వారు. తమ సంపాదనలో దొరికిన దానికే తృప్తి చెందే మంచి స్వభావం వారిది. ఆ సమయంలో గౌరమ్మ నిండు గర్భిణి. తమ వంశాన్ని వెలిగించడానికి ఒక కుమారుడు పుట్టాలని ఆమె భర్త బసవయ్య పగలు రాత్రి దేవుణ్ణి ప్రార్థించేవాడు. వారి ప్రార్థన నిజమై తొమ్మిది నెలలు నిండిన తర్వాత ఒక మంచి సమయంలో గౌరమ్మ ఒక ముద్దులొలికే మగబిడ్డను జన్మనించింది. ఆ బిడ్డ నిజంగా పౌర్ణమి చంద్రుల్లా మెరిసిపోయేవాడు. ఆ బిడ్డ పుట్టడంతో ఆ పేద రైతు గుడిసె ఆనందంతో నిండిపోయింది. బిడ్డకు పదకొండు రోజులు నిండాయి. అది బిడ్డకు నామకరణం చేసి ఊయలలో వేసే పవిత్రమైన రోజు. బసవయ్య, గౌరమ్మ దంపతులు తమ కుమారుడికి దీర్ఘాయుష్షు, మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటారు. అందుకోసం ఊరిలోనే చాలా మంచిది, దేవుడికి దగ్గరైన అని పేరు పొందిన లలిత దగ్గర మొదటి ఆశీర్వాదం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. లలిత మాటలు అపశకునమవుతాయని, ఆమె చెబితే చెడే జరుగుతుందని చేదు నిజం ఈ సామాన్య దంపతులకు తెలియదు. వారు ఆమె మంచి మనసు, భక్తిని మాత్రమే చూశారు. అందువల్ల ఆ రోజు ఉదయం గౌరమ్మ బసవయ్య బిడ్డను తీసుకుని లలిత ఇంటికి వచ్చారు. వారి ముఖాలలో తమ కొడుకు భవిష్యత్తు గురించి వెయ్యి కలలు ఉన్నాయి. ఇంటి లోపలికి వచ్చిన బసవయ్య సంతోషంగా తన బిడ్డను లలిత పాదాల వద్ద ఉంచి చేతులు జోడించి అత్యంత భక్తితో ఇలా అన్నాడు: అమ్మా లలిత తల్లి, నువ్వు ఈ ఊరిలో సాక్షాత్తు దేవతవి. నీ ఆశీర్వాదముంటే నా ఈ కుమారుడు పెద్దవాడై సమాజంలో కీర్తివంతుడవుతాడు, భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు అనే బలమైన నమ్మకం నాకుంది. నీది కరుణగల మనస్సు, దైవభక్తి గల జీవితం. అలాంటి మీ పవిత్రమైన నోటి నుండి నా కొడుకుకు ఒక ఆశీర్వాదపు మాట రావాలని ఇంత దూరం తీసుకొచ్చాం. దయచేసి నా కొడుకును ఆశీర్వదించండి అని బసవయ్య చాలా వినయంగా వేడుకుంటాడు. బసవయ్య మాట విని లలిత మనసు కరిగిపోయింది. ఆ మంచి మనసుకు ఈ పేద దంపతులు సరళ భక్తిని చూసి చాలా సంతోషించింది. తల్లి ఒడిలో నవ్వుతున్న ఆ అమాయకపు బిడ్డను, ఆ బిడ్డ అందమైన ముఖాన్ని చూసి లలితకు చాలా ప్రేమ కలిగింది. ఆ క్షణంలో తన మాటలు చెడుకు కారణమవుతాయని ఆమె పూర్తిగా మరచిపోయింది. సంతోషంతో ఆ బిడ్డను చేతుల్లోకి తీసుకుని, నూరేళ్లు జీవించు, నువ్వు చాలా కాలం బ్రతకాలి, నీ అమ్మా నాన్నలకు మంచి పేరు తెచ్చిపెట్టే పెద్ద మనిషివి కావాలి అని మనసు నిండా ఆశీర్వదించింది. అంతేకాకుండా ఈ బిడ్డ ఊయల వేడుక కోసం తన దగ్గర ఉన్న కొంత డబ్బును తీసి బసవయ్య గౌరమ్మలకు ఇచ్చింది. లలిత ఆశీర్వాదం, బహుమతిని చూసి బసవయ్య దంపతులకు ఏదో స్వర్గమే దొరికినంత సంతోషమైంది. మా కొడుకు జీవితం ఇంకా బంగారమైంది అని సంతోషిస్తూ బిడ్డను తీసుకెళ్లారు. కాని విధి ఆట వేరు. ఆ దంపతులు సంతోషంగా పాడుకుంటూ కొడుకుకు భవిష్యత్తు గురించి కలలు కంటూ తమ గుడిసె గడప దాటుతుండగా మరుక్షణంలోనే పెద్ద దుర్ఘటన జరిగింది. తల్లి చేతిలో ఉన్న ఆ బిడ్డ ఒక్కసారిగా కదిలి ప్రాణం వదిలింది. కొద్దిసేపటి క్రితం నవ్వుతున్న ఆ బిడ్డ ఇప్పుడు శ్వాస తీసుకోవడం ఆపేసింది. అకస్మాత్తుగా ఆఘాతంతో బసవయ్య, గౌరమ్మ గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు. అయ్యో నా కొడుకా అని గౌరమ్మ గుండెలు బాదుకుంది. బసవయ్య ఏం చేయాలో తెలియక నేలపై కూలిపోయాడు. వారి ఏడుపు ఊరంతా వినిపించింది. వారి రోదన విని చుట్టుపక్కల వాళ్ళంతా పరిగెత్తుకు వచ్చారు. విషయం తెలుసుకున్నప్పుడు వారందరూ ఒకే మాట చెప్పడం మొదలుపెట్టారు. ఇదంతా ఆ శంకరభట్టు గారి కూతురు లలిత వల్లే జరిగింది. బిడ్డను ఆశీర్వదించడానికి అక్కడికి ఎందుకు తీసుకెళ్లారు? ఆమె నాలుక శాపగ్రస్తమైనది. ఆమె ఆశీర్వదించినందుకే ఈ బిడ్డ ప్రాణం పోయింది అని లలితను నిందించారు, శపించారు. ఈ వార్త త్వరగా వ్యాపించి లలిత చెవికి చేరింది. తన ఆశీర్వాదం వల్ల ఒక బిడ్డ ప్రాణమే పోయిందని తెలిసినప్పుడు ఆమె గుండె ముక్కలైనట్లయింది. ఆమె చాలా దుఃఖానికి, మానసిక వేదనకు గురి అయిపోయింది. నేనేం తప్పు చేశాను? నేను ఒక హంతకురాలని అయ్యాను అని తనను తానే నిందించుకుంది. ఆమె చాలా ఏడుస్తూ నేరుగా తన ఇంటి పూజ గదిలోకి పరిగెత్తింది. అక్కడ పార్వతీదేవి విగ్రహం ముందు పడి తన బాధను ఇలా చెప్పుకుంది. అమ్మా జగన్మాత, నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు? నేను ఈ జన్మలో ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరి మనసును బాధపెట్టలేదు, ఎవరినీ తిట్టలేదు. నేను ఎప్పుడూ ఇతరులతో మంచే కోరుకున్నాను. అందరికీ మంచి జరగాలనేదే నా ఒకే ఒక్క ఆశ. కానీ ఇప్పుడు చూడు, నేను ఏం చేసినా, ఏం కోరుకున్నా అది అందరికీ చెడుగా మారుతుంది. నా నాలుకే విషమైపోయింది. నేను ఆశీర్వదించనిదే శాపమైపోయింది. ఈ బాధను తట్టుకోవడం నా వల్ల కావడం లేదు అమ్మా. నాకెందుకు ఈ శిక్ష విధించావు అని పార్వతీదేవితో తన బాధ చెప్పుకుంది. తన ప్రియమైన భక్తురాలు ఈ ఏడుపును జగన్మాత కైలాసం నుండి చూసి తన మనసు కరిగిపోయింది. తన భక్తురాలు ఏడవడం చూసి పార్వతీమాత చూడలేకపోయింది. బిడ్డ పిలుపునకు తల్లి పరిగెత్తుకు వచ్చినట్లు ఆ క్షణమే పార్వతీదేవి తన భర్త సదాశివుడితో సహా ఆ పూజగదిలో దివ్యజ్యోతి రూపంలో ప్రత్యక్షమైంది. ఈ పవిత్రమైన వెలుగుతో గది అంతా నిండిపోయింది. కన్నీళ్లతో మసకపారిన కళ్ళు తెరిచిన లలిత తన ఎదురుగా సాక్షాత్తు జగత్తుకు తల్లిదండ్రులైన శివుడు పార్వతి నిలబడి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఆమె వెంటనే లేచి నిలబడి వారికి సాష్టాంగ నమస్కారం చేసింది. పార్వతీదేవి తల్లి ప్రేమతో లలిత తలపై చేయి వేసి, కళ్ళు తెరువు తల్లి లలిత, నువ్వు చాలా మంచిదానివి. నీ మనసు బంగారం లాంటిది. నీ తప్పు ఏమీ లేదు. నువ్వు దుఃఖపడకు. ముందు శాంతంగా ఉండు అని అన్నారు. లలిత చేతులు జోడించి, అమ్మా, నాకెందుకు ఈ శిక్ష? నేను మంచి కోరుకుంటే చెడు జరుగుతుంది అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ ఇలా చెప్పారు, తల్లి లలిత, ఇది శిక్ష కాదు. నీ గత జన్మలోని చిన్న తప్పు మాత్రమే. దానికి సులువైన పరిష్కారం ఉంది. నువ్వు కార్తీక మాసపు మంగళవార వ్రతాన్ని ఆచరించాలి. ఇది చాలా శక్తివంతమైన పూజ.
ఇది చేస్తే నీకు నాలుక శుద్ధి అవుతుంది. అంటే నీ నాలుకపై ఉన్న దోషం తొలగిపోతుంది. దీనివల్ల నువ్వు శుద్ధమైన మనసుతో ఏమి చెబితే అదే నిజమవుతుంది. నీ ఆశీర్వాదమే వరంగా మారుతుందని తెలియజేశారు. అప్పుడు లలిత దీన్ని ఎలా చేయాలి అమ్మా అని అడుగుతుంది. దేవి, ఈ వ్రతం చేసే విధానాలను ఇలా చెప్తారు. కార్తీక మంగళవారం రోజున సూర్యుడు ఉదయించే ముందు లేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ గదిని, ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారానికి, గడపకు మామిడి తోరణాలు కట్టాలి. గడపను పసుపు కుంకుమలతో రంగ రంగవల్లికలతో మంగళకరంగా అలంకరించాలి. తరువాత పూజా మందిరంలో మంగళస్వరూపుడైన సుబ్రహ్మణ్యస్వామి వెండి విగ్రహాన్నైనా లేదా అందమైన చిత్రాన్ని ఉంచి చాలా భక్తితో ఆ స్వామిని పూజించాలి. సుగంధ పరిమళాలు వెదజల్లే పువ్వులు, గంధం, ధూపం, దీపాలతో పూజ చేయాలి. స్వామికి తీపి పదార్థాలను ప్రేమతో నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పద్దెనిమిది వారాల పాటు తప్పకుండా ఈ పూజను చేయాలి. పద్దెనిమిదవ వారం ముగిసిన తర్వాత ఒక బ్రహ్మచారి బ్రాహ్మణుడిని ఇంటికి పిలిచి అతడిని కుమారస్వామిగా భావించి పూజ చేయాలి. అతడికి భోజనం పెట్టి పూజించిన కుమారస్వామి విగ్రహంతో పాటు బట్టలు, దక్షిణ ఇచ్చి వ్రతాన్ని ముగించాలి అని అమ్మవారు తెలియజేశారు. అయినా లలిత ముఖంలో చింత అలాగే ఉంది. తల్లి, పద్దెనిమిది వారాలు ఆగాల, అంతలో ఆ పేద దంపతులు గతేమిటి అని అడిగింది. అప్పుడు పార్వతీదేవి ధైర్యం ఇచ్చారు. తల్లి, నీ భక్తికి ఇప్పుడే ఫలితం దక్కుతుంది. ప్రత్యేకంగా రేపే కార్తీక మాసపు మంగళవారం. నువ్వు రేపు ఉదయమే ఈ పూజను మొదటిసారిగా చేయి. పూజ ముగిసిన తర్వాత ఆ మంత్రించిన పవిత్రమైన అక్షంతలను తీసుకుని వెళ్ళి చనిపోయిన ఆ బిడ్డపై వేయి. వెంటనే ఆ బిడ్డ నిద్ర నుంచి లేచినట్టుగా లేచేస్తాడు, మళ్ళీ బతుకుతాడు అని ఆశీర్వదించి శివపార్వతులు మాయమయ్యారు. శివపార్వతుల దర్శనంతో లలితకు కొత్త శక్తి వచ్చింది. ఆమె ఆ శివపార్వతులకు మనస్సులోనే నమస్కారం చేసింది. మరుసటి రోజు కార్తీక మాసపు మంగళవారం రోజున ఆ తల్లి పార్వతీదేవి చెప్పినట్లుగా వ్రతం చేయడానికి లలిత సిద్ధమైంది. ఉదయం త్వరగా లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి దేవి ఇచ్చిన ఆ పవిత్ర అక్షంతలను పూజాస్థలంలో ఉంచుకుని కూర్చుంది. ఆమె మనస్సును పూర్తిగా సుబ్రహ్మణ్యస్వామి ధ్యానంలో లీనమైపోయింది. ఆ రోజు ఆమె భక్తిలో ఒక కొత్త వెలుగు ఉంది. చాలా శ్రద్ధతో శాస్త్రాలలో చెప్పినట్లుగా పది పదహారు రకాల ఉపాచారాలతో స్వామిని పూజించింది. వ్రతకథను సరిగ్గా మనసు నిండా చదివింది. చివరిలో స్వామికి ధూపదీపాలు వెలిగించి కర్పూర హారతులు ఇచ్చి నైవేద్యం సమర్పించి పూజ ముగిసిన తర్వాత ఆ అక్షింతలకు ఇప్పుడు దైవశక్తి ప్రభావం వచ్చిందని పూర్తి నమ్మకంతో వాటిని చేతిలోకి తీసుకుంది. పూజ ముగిసిన వెంటనే లలిత ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఆ పవిత్ర అక్షింతలను తన చేతిలో గట్టిగా పట్టుకొని నేరుగా బసవయ్య ఇంటి వైపుకు వెళ్ళింది. ఆ ఇంట్లో అప్పటికే దుఃఖమే నిండి ఉంది. గౌరమ్మ, బసవయ్య చనిపోయిన తమ కొడుకును తొడపై ఉంచుకుని మనసు కరిగేలా ఏడుస్తున్నారు. ఎందుకురా కళ్ళు తెరవడం లేదు? ఒక్కసారి అమ్మా అని పిలవరా, నాన్న అని పిలవరా అని గౌరమ్మ ఏడుపు ఊరంతా వినిపిస్తుంది. ఊరి ప్రజలందరూ అక్కడ గుమికూడారు. అందరూ ఆ దంపతుల దుఃఖాన్ని చూసి ఏడుస్తూ, ఇది విధి ఆట, సమాధానపడు అని చెప్పి ఊరుకోబెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. సరిగ్గా అదే సమయానికి లలిత అక్కడికి పరిగెత్తుకు వచ్చి ఆమెను చూడగానే అక్కడ చేరిన ప్రజలు కొందరు కోపంతో చిందులు తొక్కారు. ఇప్పుడెందుకు వచ్చావు? నీ చెడ్డ మాటల వల్లే ఈ బిడ్డ ప్రాణం పోయింది అని ఒకరు తిట్టారు. ఆ బిడ్డను చంపడమే కాకుండా ఇప్పుడు మా బాధను చూడటానికి వచ్చావా? ఇక్కడి నుండి వెళ్ళిపో అని మరొకరు అరిచారు. కానీ లలిత అప్పుడు వేరే ఆలోచనలో ఉంది. ఆమె మనసు పూర్తిగా సుబ్రహ్మణ్యస్వామిపై మాత్రమే ఉంది. ఆ ప్రజల కోపం, తిట్లు ఏవీ ఆమె చెవికి పడలేదు. ఆమె ఎవరి మాటలు వినే స్థితిలో లేదు. ఆ తల్లి పార్వతీదేవి చెప్పిన పని చేయాలనే ఏకైక లక్ష్యంతో ఆమె నేరుగా ఇంట్లోకి, ఆ బిడ్డ శవం ఉన్న చోటకి వెళ్ళింది.
నేరుగా బిడ్డ వద్దకు వెళ్ళిన లలిత ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. స్వామి సుబ్రహ్మణ్య, నువ్వే ఇచ్చిన వరం నిజమవ్వాలి. ఈ తల్లి కన్నీళ్లు ఆగాలి. నాపై ఉన్న చెడ్డ పేరు తొలగిపోవాలి అని మనస్సులోనే గట్టిగా ప్రార్థించింది. తన చేతిలో ఉన్న ఆ పవిత్ర అక్షింతలను బిడ్డ నుదుటిపై, శరీరంపై వేసింది. ఎంత ఆశ్చర్యం! ఆ పవిత్ర అక్షింతలు పడగానే అక్కడ అద్భుతం జరిగింది. చనిపోయిన ఆ బిడ్డ శరీరంలో కదలికలు కనిపించాయి. అది నిద్ర నుండి మేల్కొన్నట్టుగా నెమ్మదిగా కళ్ళను తెరిచింది ఆ బిడ్డ. ఒక క్షణం అందరూ నిశ్శబ్దమైపోయారు. తర్వాత ఆ బిడ్డ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. దీన్ని కళ్ళారా చూసిన బసవయ్య, గౌరమ్మకు కలిగిన సంతోషాన్ని చెప్పడానికి మాటలు సరిపోలేదు. వారికి దుఃఖమంతా ఒక్క క్షణంలో సంతోషపు కన్నీరుగా ప్రవహించింది. మా కొడుకే అని ఆ బిడ్డను ఎత్తుకుని ముద్దాడారు. వెంటనే వారిద్దరూ లలిత కాళ్ళపై పడిపోయారు. అమ్మా, నువ్వు మనిషివి కాదమ్మా, మా ఇంటికి వచ్చిన దేవుడివి. మా కొడుకుకి మళ్ళీ ప్రాణం పోశావు. నీ మంచి గుణం తెలియక మేము నిన్ను తిట్టాము. మమ్మల్ని క్షమించు అని పొగిడారు. అక్కడ చేరిన ప్రజలందరూ ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
కొద్దిసేపటి క్రితం లలితను తిట్టిన వారందరూ తమ తప్పు తెలుసుకుని, తల్లి, తెలియక నిన్ను తిట్టాము, మమ్మల్ని క్షమించు అని ఆమెను వేడుకున్నారు. ఆ రోజు నుండి లలిత నాలుకపై ఉన్న శాపం పూర్తిగా తొలగిపోయింది, ఆశీర్వాదంగా మారింది. ఊరి ప్రజలు మంచి కోసమే లలిత ఏం చెప్పినా అది నిజమవుతుండటంతో అందరూ ఆమెను అంతకు ముందు కంటే ఎక్కువ ప్రేమ, భక్తి, గౌరవంతో దేవతలా చూసుకోవడం మొదలుపెట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్లో మాత్రం తప్పక ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. లేదంటే మీకు ఇష్టమైన దేవుడి పేరు కామెంట్ చేయండి. Thanks for watching.